అన్నాడు. ఆమె అలాగేనన్నట్టు చూసింది. కనీసం ఏదైనా మాట్లాడకూడదా? సానుభూతిగా తను రెండు మాటలు చెప్పవచ్చు అనుకున్నాడు. జయంతిని చూస్తుంటే ఇలాంటి సానుభూతులు నాకేం అవసరం లేదు, నన్ను నేను ఓదార్చుకోగలను అన్నట్టుంది. అతను వెళ్ళిపోయాడు. జయంతి లేచి వెళ్ళి మంచం మీద కూలబడింది. ఇదెక్కడన్నా సాధ్యమా? సనాతన కుటుంబంలో పుట్టి పురాతన ఆచారాలు మధ్య పెరిగి నరాల్లో జీర్ణించుకుని అవి అంతో ఇంతో నిజమని నమ్మే మనిషి ఇలాంటి పరిస్థితుల్లోకి ఎలా వచ్చింది భగవాన్? వద్దు, ప్రపంచంలో ఏ ఆడపిల్లకి ఇలాంటి విషమస్థితి వద్దు. జయంతి కళ్ళ ముందు మాటిమాటికి ప్రకాశం మొహం కదలసాగింది. ఆ తగిలే కలరా ఏదో తనకెందుకు తగల్లేదు? కళ్ళు మూసుకుని వెనక్కు వాలిన జయంతికి శూన్యం తప్ప ఏం కనిపించటం లేదు. ఆలోచనకి జరుగుతున్న వాటికి బొత్తిగా ఇంత పొంతన లేకపోతే మనిషి భరించేది ఎలా? పోని సునందకి ఉత్తరం రాస్తే లాభం లేదు. ఉత్తరం అందగానే సునంద చేసే మొట్టమొదటి పని తనకు తెలుసు. ఉత్తరం తీసుకుని సరాసరి శేఖరానికి చూపిస్తుంది. అంతకంటే తనే స్వయంగా రాయటం మంచిది కదూ. కాని ఏమని రాయాలి? ఆ రాయటంలో తను అతని దగ్గర నుంచి వచ్చేసినందుకు పశ్చాత్తాప పడుతున్నట్టు కనిపించకూడదు. జయంతి కళ్ళ ముందు తను రాయాల్సిన వాక్యాలు కదిలాయి. మీరు తప్ప నాకెవ్వరూ లేరు. ఇక్కడ స్థిరపడటానికి, స్వయంగా నేను బ్రతకగలగటానికి ఏదైనా సదుపాయం చూపించండి. మీ దగ్గర నుంచి వచ్చేసినందుకు పొరపాటుగా కూడా నేను బాధపడటం లేదు. మీకు నా మీద కోపం ఏమీ లేకపోతే ఇక్కడికి ఒకసారి రండి. లేకపోతే కనీసం నేనేం చెయ్యాలో జవాబు వ్రాయండి. మర్నాడు ఇలా ఉత్తరం రాసి పోస్టు చేయడానికి నిశ్చయించుకుంది. వరుసగా రెండు రాత్రిళ్ళు నిద్ర లేకపోవటంతో చివరికి ఓ నిశ్చయానికి వచ్చి బలవంతంగా ఆలోచనలని పారదొర్లటంతో జయంతి కళ్ళు మూతలు పడసాగినాయి. జయంతికి మళ్ళీ మెలకువ వచ్చేసరికి ఎండ కిటికీలోంచి గదిలో పడుతోంది. ఎండని చూస్తుంటే తీవ్రంగా తెల్లగా ఉదయపు ఎండలా లేదు. అలసిపోయి విసిగిపోయి విశ్రమించబోతున్న సాయంత్రపు కాంతిలా ఉంది. జయంతి ఉలిక్కిపడి కనుబొమ్మలు చిట్లించి చూసింది.
నిజం, సాయంత్రమవుతుంది. గది తలుపు ఎవరో తడుతున్నట్టు అనిపించింది. లేచి వెళ్ళి తలుపు తీయాలనే ఓపిక కూడా లేనంత నీరసంగా ఉంది. ఈసారి తలుపు గట్టిగా బాదుతున్న శబ్దం వినిపించింది. లేచి వెళ్ళి తలుపు తీసింది. గుమ్మంలో ప్రసాద్ నిలబడి ఉన్నాడు. అతని మొహం నిండా చెమటలు పట్టి ఉన్నాయి. ప్రక్కనే ఇద్దరు హోటల్ బాయ్స్ ఉన్నారు. ఏమిటిది? ఏమైంది? అయోమయంగా చూస్తూ అడిగింది. క్షణంసేపు జయంతిని పరీక్షగా చూసిన ప్రసాద్ చెమట తుడుచుకుంటూ, అమ్మయ్యా, ఎంతసేపటికి తలుపు తీయకపోతే ఏ అఘాయిత్యం చేశారో అని భయపడ్డాను. ప్రక్కకు తిరిగి కుర్రాళ్ళతో సరే మీరు వెళ్ళండి అన్నట్టు తలూపి లోపలికి వచ్చాడు. ఏం అఘాయిత్యం చేస్తాననుకున్నారు? తెల్లబోతూ అడిగింది. ఏమో, ఏదైనా చెయ్యవచ్చు. పెళ్లి చేసుకుంటానని తీసుకొచ్చిన మనిషి హఠాత్తుగా చచ్చిపోతే ఏ ఆడపిల్లైనా ఏం చేస్తుంది? మధ్యాహ్నం ఫోన్ చేస్తే జవాబు లేదన్నారు. నా ఫోన్ నంబర్ ఇచ్చి నిద్ర లేవగానే నాకు ఫోన్ చేయమన్నాను. అరగంట క్రితం హోటల్ వాళ్ళు ఫోన్ చేసి సమాధానం లేదని వెంటనే బయలుదేరి రమ్మనమని తొందర చేశారు. నేను చూడవలసిన కేసు వదిలేసి పరిగెత్తుకుని వచ్చాను. మిమ్మల్ని కళ్ళారా చూసిన తర్వాత నాకు ఊపిరి పీల్చుకోవాలన్న స్పృహ వచ్చింది. జయంతి మొహం దించేసుకుంది. తనకలాంటి ఆలోచన కనీసం ఊహ కూడా రాలేదని చెబితే ఈ పెద్ద మనిషి ఏమంటాడు? మీరలాంటి పిచ్చి ఆలోచనలేమైనా ఉంటే మానేయాలి. జీవితం అనేది మనకి భగవంతుడిచ్చిన వరం. ఇష్టాయిష్టాలతో ప్రసక్తి లేకుండా మనం గడపాలి. మీరు లేనిపోని ఆలోచనలు నాలో రేకెత్తిస్తున్నారు. తెల్లబోయినట్టు చూసిన ప్రసాద్ ఆగి I'm sorry అన్నాడు. ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఏర్పడింది. వాళ్ళొచ్చారా? వచ్చారు. ఎవరెవరు? తల్లి, అన్నగారు. వాళ్ళకి బెంగళూరు ఎందుకు వచ్చాడో ఎంతకీ అర్థం కావటం లేదు. ఇంకేమీ అనలేదా? ఏమంటారు? మీ సంగతి చెప్పలేదు నేను. ఊరికే వచ్చానని చెప్పాడన్నాను. Thanks. మీరు భోజనం చేసినట్టు లేదే? అనుమానంగా చూస్తూ అడిగాడు. ఇప్పుడే నిద్ర లేచాను. ప్రసాద్ ప్రశ్నార్థకంగా చూశాడు. నిజం, ఇప్పుడే నిద్ర లేచాను. మీరు క్షణంసేపు కూర్చుంటే మొహం కడుక్కుని వస్తాను. బాగా నిద్రపోవటంతో ఆమె కాస్త తేరుకున్నట్టు అనిపించింది. మర్నాడు మధ్యాహ్నం వచ్చినప్పుడు ఏం చేయటానికి నిశ్చయించుకున్నారు? అన్నాడు ప్రసాద్. ఏం తోచటం లేదు.
మీ వాళ్ళు దగ్గరికి వెళ్ళకూడదనే నిశ్చయించుకున్నారా? ఉత్తరం రాశాను. ఆ రోజు ఉదయమే శేఖరం పేరిట ఉత్తరం పోస్టు చేసింది. అయితే బహుశా వాళ్ళు వెంటనే బయలుదేరి రావచ్చు. నమ్మకం లేదు. కానీ ఏం చెయ్యాలో మటుకు సలహా వస్తుంది. మీకెప్పుడు ఏం సహాయం కావాలనుకున్నా నేను అనే ఓ వ్యక్తి ఉన్నానని మర్చిపోకండి లేస్తూ అన్నాడు. Thanks అంది జయంతి. నాలుగైదు రోజులు గడిచినాయి. వారం కూడా గడిచిపోయింది. కానీ జయంతికి శేఖరం వద్ద నుంచి ఎలాంటి ఉత్తరం రాలేదు. అసలు అతనే స్వయంగా వస్తాడని వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న జయంతికి మనిషి రాకపోగా ఉత్తరం కూడా రాకపోవటంతో నిరాశతో నీరసంతో మంచి పట్టుదల వచ్చింది. పోనీ అతని సహాయం లేకపోతే బ్రతకలేదా? అంటే ప్రకాశంతో వచ్చేసిందన్న కోపం బాగా ఉందన్నమాట. సరే పోన్లే, అసలు తనెంత బుద్ధిలేంది? శేఖరం ఎవరు తనకి? తన మంచి చెడ్డలు చూడాల్సిన అవసరం అతనికేమిటి? ఈరోజు కూడా ఏం ఉత్తరం రాలేదా? అడిగాడు ప్రసాద్. జయంతి రాలేదన్నట్లు తలూపింది. మరేం చేయటం? అదే నాకూ తోచటం లేదు. అతను క్రిందకి చూడసాగాడు. మీరు నాకేదైనా జాబ్ చూపించలేరూ? అడగలేక అడిగింది. జాబ్ని గురించి కాదు ప్రశ్న. కానీ మీరెక్కడుంటారు? ఒంటరిగా ఇలా ఉండటం మంచిది కాదు అని. అదంతా తర్వాత చూసుకోవచ్చు. ముందెక్కడైనా జాబ్ దొరికితే చాలు. నేను టైప్ చేయగలను. బిఏ పాసయ్యాను. కానీ ప్రస్తుతం నా దగ్గర సర్టిఫికెట్స్ లేవు దిగులుగా అంది. సరే నేను ట్రై చేస్తాను అన్నాడు అతను. Thanks, మీకు చాలా శ్రమ. అనుకోకుండా జయంతి కంఠం వణికింది. దానికేముందిలేండి. నా ద్వారా మీకేదైనా మంచి జరిగే అవకాశం నాకు దొరికితే నేను చాలా సంతోషిస్తాను. అతని మొహంలో ఎలాంటి భావం కనపర్చకుండా నిర్లిప్తంగా అన్నాడు. ఆడపిల్లలు ఇల్లు వదిలి రాకూడదని అనటానికి నా జీవితం మంచి ఉదాహరణ. వయసు మహా చెడ్డది. స్వంత అనుభవాలు తప్ప ఎదుటివారి అనుభవాలను పాఠాలుగా నేర్చుకోదు అన్నాడతను నవ్వుతూ. ప్రసాద్ ఆమెను వెంటపెట్టుకుని వెళ్ళి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయసాగాడు.
సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో అతనికి తెలిసినావిడ ఉంది. ఆవిడ ప్రసాద్ ని జయంతిని చూస్తూ సారీ మిస్టర్ ప్రసాద్, ఆ ఖాళీ రెండు రోజుల క్రితమే భర్తీ అయిపోయింది. రియల్లీ సారీ అంది. నిరాశ పడకండి ఉద్యోగం దొరకలేదని. దిగులు పడటానికి ఇదొక్కటే ఆఫీసా మనకి? ఇవతలికి వస్తుండగా ప్రసాద్ జయంతికి ధైర్యం చెప్పాడు. ఇంకో ఆఫీసులో ఒకాయన ఇదివరకు ఇలాగే లేడీ టైపిస్ట్ అపాయింట్ చేస్తే ఆఫీసునంతా నానా న్యూసెన్స్ చేసి వెళ్ళింది. జన్మలో ఆడవాళ్ళని తీసుకోకూడదని ఒట్టు వేసుకున్నాను. ఇదే ఎవర్నైనా మగవాళ్ళని తీసుకుని రండి, నిరభ్యంతరంగా తీసుకుంటాను. ఎందుకొచ్చిన ఆడవాళ్ళండీ, వాళ్ళు పని చేస్తారా ఏడుస్తారా? ఆయన జయంతి వైపు చూడకుండా ప్రసాద్. ప్రసాద్ చిరచిరలాడుతూ అన్నాడు. సారీ, మీరా మాటలు పట్టించుకోకండి. తర్వాత జయంతిని ప్రసాద్ క్షమాపణ కోరుకుంటూ అన్నాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.